స్టీల్ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పాత గాజువాక జంక్షన్లో సీపీఎం ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా కేంద్ర సర్కార్, రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని కోరారు. స్టీల్ ప్లాంట్కు వర్కింగ్ క్యాపిటల్, సొంత గనులు కేటాయించాలన్నారు. అందులో ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల మహాధర్నాపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం గత కొంతకాలంగా కార్మికులంతా కూడా ఉవ్వెత్తున ఉద్యమాన్ని ఇక్కడ సాగిస్తూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోని కూడా అంగీకరించేది లేదు. ఎందుకనంటే స్టీల్ ప్లాంట్ నిర్మాణమే ఒక ప్రతిష్టాత్మకంగా భారతదేశం యొక్క గొప్పతనంగా ఇక్కడ రెండవ పంచవర్ష ప్రణాళిక భారీ పరిశ్రమల్ని ఆహ్వానించినప్పుడు స్టీల్ ప్లాంట్ ని ఇక్కడ పెట్టాలి అన్నది ఒక ప్రతిపాదన వచ్చి దాదాపుగా దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగి విశాఖపట్నంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి పునాదులు పడ్డాయి. ముఖ్యంగా ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం వెనుక ఆంధ్రుల రక్త మాంసాలతో పాటు ఆంధ్రుల మనోభావాలు ఉన్నాయి. అలాగే కార్మికుల స్వేదంతో కట్టిన సౌధం ఇది అని చెప్పి స్టీల్ ప్లాంట్ ని కార్మిక లోకమంతా కూడా అభివర్ణిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ నిర్మాణం వెనుక కేవలం కార్మికుల కృషి మాత్రమే కాదు, నిర్వాసితులు వేలాది ఎకరాల భూముల్ని వారి ఆస్తుల్ని కూడా ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళంతా కూడా అడుగులు వేసిన వైనం ఈ రోజు నిర్వీర్యమైపోతుంది అనే బాధతో వాళ్ళంతా కూడా మరొకసారి కార్మికులకి సంఘీభావం తెలుపుతూ నిర్వాసితులు, స్థానికులు, మరి విశాఖ ప్రజలు ఈ ఉక్కు ఉద్యమంలో భాగస్వామ్యం అవుతున్నారు. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎందుకు అవసరం? విశాఖపట్నాన్ని ఇంత అభివృద్ధి బాట పట్టించిన స్టీల్ ప్లాంట్ ని ఎందుకు ప్రస్తుతం ప్రైవేటైజేషన్ వైపు ప్రభుత్వాలు అడుగులు వేయిస్తున్నాయి? ఈ ఆందోళన, ఈ ఆవేదన ఒక కార్మికులది మాత్రమే కాదు, విశాఖపట్నం ప్రజలందరిది అంటున్నారు ఇక్కడున్న స్థానిక నేతలు, ప్రజలు. ప్రస్తుతం నాతో చాలా మంది ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. స్టీల్ ప్లాంట్ నిర్మాణం అంటే కేవలం ఒక పరిశ్రమ, 3000 మంది కార్మికులు మాత్రమే కాదు, విశాఖపట్నం అభివృద్ధి, వేలాది మంది ఇక్కడ ఆస్తులు, ప్రాణాలు బలిదానం చేసిన ఒక త్యాగం. ఇంతటి పరిశ్రమని ఎందుకు ఈ రోజు ఈ ప్రైవేటైజేషన్ అన్న పేరుతో ఒక ఆవేదనని ఒక మిగిల్చే పరిస్థితి వచ్చింది? సో నిర్వాసితుల నుంచి మీరేం చెప్పాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్వాసితులు న్యాయం చేయాలండి. 8500 మంది నిర్వాసితులు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 7.5 million tonnage of liquid steel అనేది స్టీల్ ప్లాంట్లో ఫుల్ కెపాసిటీ ప్లాంట్. అది ఫుల్ కెపాసిటీ ప్లాంట్ రావాలంటే 15,000 మంది మనకి డైరెక్ట్ ఎంప్లాయీస్ ఉండాలి. ఇప్పుడు దానికి కూడా మనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ కూడా లేరు. ఫీల్డ్ జనరల్ మేనేజర్లు ఆల్మోస్ట్ 64 ఉండాలి, ఓన్లీ 6 మెంబర్స్ ఉన్నారు. సో కేవలం రా మెటీరియల్ అంటే ఏంటి? మ్యాంగనీస్ ఇవన్నీ సెకండరీ రా మెటీరియల్ అంటారు. Primary raw material coal, iron ore, ఇది ప్రైమరీ రా మెటీరియల్. ఎందుకంటే ప్లాంట్లోని 546 పవర్ ప్రాజెక్ట్ ఉంది, మెగావాట్ ప్లాంట్. దానికి మనకి పర్ మంత్కి 90 కోట్లు అప్పు చేస్తున్నారు. సో కోల్ ఇస్తే 346 మెగావాట్ ప్లాంట్ రన్ అవుతుంది. అంటే ఫుల్ ఫ్లెడ్జ్ ప్లాంట్ రన్ అవడానికి ఆ పవర్ ప్రాజెక్ట్ చాలు. సో దీనికి ఏంటంటే కేవలం ఒకటే, సెంట్రల్ గవర్నమెంట్ తప్పిదం వల్ల స్టేట్ గవర్నమెంట్ ఇంపాక్ట్ పడుతుంది. స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేయకూడదు. నిన్న ఎమ్మెల్యే గారు అదేవిధంగా ఎంపీ గారు కూడా రిజైన్ చేస్తున్నారు. రిజైన్ ఒక పర్మనెంట్ సొల్యూషన్ అవ్వదు.
175 అసెంబ్లీ మెంబర్స్ ఉన్నారు, 25 పార్లమెంట్ మెంబర్స్ ఉన్నారు. ఆల్ పార్టీ మీటింగ్ ఇక్కడ సీఎం మన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, సిపిఎం సిపిఐ ఢిల్లీలో చేయండి. ఎందుకంటే మేము మామూలుగా ఇక్కడ ఉంటాం కాబట్టి, మేము అసెంబ్లీలోనే పార్లమెంట్ లేము కాబట్టి మేము ఢిల్లీ వరకు.
సార్ చెప్పండి సార్, స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం 1300 రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నారు అనంటే ఒక్క స్టీల్ ప్లాంట్ పరిరక్షణ మాత్రమే కాదు, ఇది కేవలం ఉద్యోగుల సమస్య మాత్రమే కాదు, దాని అనుబంధ రంగాలతో విశాఖపట్నం అభివృద్ధి చెందింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఉంటే చాలు, స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి బాట పట్టిస్తామని కార్మిక లోకమంతా కూడా చెప్తుంది. సో మీరేమంటారు?
ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి మొదటి నుండి కూడా గవర్నమెంట్ల నుండి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అనేక ఇబ్బందులు అనేవి గురి చేస్తూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అంశాలు చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయం. ఆ రోజు 6,000 కోట్లు 5,000 కోట్లతో పెట్టుబడి పెట్టి 3 మిలియన్ టన్నులు స్టీల్ ప్లాంట్ కట్టారు. ఆ తర్వాత గవర్నమెంట్ నుండి ఒక్క పైసా కూడా మాకు రాలా. ఆ తర్వాత ఎక్స్పాన్షన్లో 7.3 మిలియన్ టన్నులు చేసుకున్నాం. అంటే 4.3 మిలియన్ టన్నుల ఎక్స్పాన్షన్ వితౌట్ గవర్నమెంట్ సపోర్ట్ మేము చేసాం. దానివల్ల అప్పులైనా తప్పిస్తే ఆపరేషనల్ లాసెస్ మాత్రం కాదు. అయినా సరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏదైతే ఐరన్ ఓర్ లేకపోయినా సరే, ఐరన్ ఓర్ ఇబ్బంది ఉన్నా సరే మేము కష్టపడి కార్మిక వర్గం అందరూ కూడా కష్టపడి ఈ ప్లాంట్ని ఈ దశకి తీసుకొచ్చాం. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేయాలి. అందులో ముఖ్యంగా ఏదైతే బంగారు బాతులాంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని తమ యొక్క అనునాయులైనటువంటి జిందాలకు కానీ, అలాగే మిట్టలకు కానీ, లేకపోతే అదానికి కానీ ఇవ్వాలని చెప్పి చూస్తాను. దానికి కారణం ఏంటంటే ఈరోజు అదాని గంగవరం పోర్టు నుండి తడ పోర్టు వరకు కూడా ఆయన ఈ సీషోర్ అంతని కూడా ఆయన హస్తగతం చేసుకున్నాడు. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ఆయనకి ఇవ్వాలనేది ఈరోజు ఆలోచన. కాబట్టి దీన్ని ఇబ్బంది పెడుతున్నారు.
సార్ ఫైనల్లీ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేస్తే ఎంతమంది ప్రాణత్యాగం, ఎంతమంది భూములు ఇచ్చిన త్యాగాలు వృధా అయిపోతాయి.
ఈరోజు కూడా.
ఇప్పుడు 3 ఏళ్ల నుంచి కార్మికులు చేస్తున్న ఉద్యమం ఇదంతా ఏంటి సార్? మీరు ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ డిమాండ్ ఏంటి?
మేడం గారు నమస్కారం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన కాంచి కాంట్రాక్ట్ కార్మికులుగా సుమారుగా 15,000 మంది ఉన్నాము. ఈ 15,000 మంది కూడా మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో గత ప్రభుత్వం నుంచి మేము గట్టిగా పోరాటం చేశాము. ఇప్పుడు అదే ప్రభుత్వంలో కూడా ఈరోజు గంటా శ్రీనివాసరావు కానీ, మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు కానీ, ఏదైతే అవంతి శ్రీనివాసరావు వీళ్ళందరూ కలిసి అవసరమైతే ప్రాణత్యాగాలు చేస్తారు, రాజీనామా చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అదే ఇక్కడ ప్రభుత్వానికి వచ్చి ఏదైతే ఎంపీ గారు కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ మళ్ళీ టెంట్ దగ్గరకు వచ్చి రాజీనామా చేస్తున్నారు. ఇప్పుడు గెలిపించింది మీరు చట్టసభలో మాట్లాడడానికి తప్ప రాజీనామా చేయడానికి కాదు. కాబట్టి మీరు అందరూ కలిసి మాతో పోరాటం దిగాలి. మా పోరాటంలో నిర్వాసితులందరికీ ఉద్యోగాలు వచ్చే వరకు, స్టీల్ ప్లాంట్ ని పరిరక్షణ వరకు మా పోరాటం నడిపించే బాధ్యత స్థానిక ఎమ్మెల్యే.
సార్, స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేయాలనేది ప్రధానంగా ఇంకొక డిమాండ్ చేస్తున్నారు. సొంత గనుల కేటాయింపు లేకపోతే సెయిల్లో విలీనం చేయాలి. సెయిల్లో విలీనం చేస్తే ప్రైవేటైజేషన్ ఆగే పరిస్థితి ఉంటుందా? సెయిల్లో విలీనం చేయడం వల్ల స్టీల్ ప్లాంట్కి వచ్చే లాభ నష్టాలు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఈరోజు ప్రధానమైన సమస్య రా మెటీరియల్ లేకపోవడం అన్నది ఉంది. అలాగే వర్కింగ్ క్యాపిటల్ అన్నది లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని 20 మిలియన్ టన్నులకు విస్తరించే అవకాశం అనేది ఉంది. ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే భారతదేశంలో 300 మిలియన్ టన్నుల వరకు ఉత్పత్తి చేసే అవకాశం ఉంది, చెయ్యాలని చెప్పి చెప్తా ఉంది. సెయిల్ 1,00,000 కోట్ల రూపాయలతో ఈరోజు విస్తరణకు వెళ్తా ఉంది. ఈ దశలో సెయిల్ దగ్గర రా మెటీరియల్ ఉంది, వర్కింగ్ క్యాపిటల్ ఉంది. అదేదో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విలీనం చేయడం ద్వారా బలోపేతం చేయొచ్చు కదా అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. 1982కు ముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో ఉండేది. 1982 తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్ నుంచి తీసుకొచ్చి RINL అని చెప్పి మీరు పెట్టారు. పెట్టినప్పుడు ఏం చెప్పారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి బయలు జిల్లాలో ఉన్నటువంటి గనులు ఏవైతే ఉన్నాయో 4-5 గనులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయిస్తామని చెప్పి DPRలో రాశారు. కానీ ఈ రోజు వరకు మీరు కేటాయించలేదు. కాబట్టి ఆ గనులు కేటాయించుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజు ఇబ్బంది ఉండేది కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత నిధులతో 7.7 మిలియన్కి ఉత్పత్తి అన్నది ఉత్పత్తి చేసింది. మరి ఎందుకు ఈ రోజున మీరు ఇబ్బంది పెడుతున్నారు? కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక సెయిల్లో విలీనం చేసినట్టయితే సమస్యలు పరిష్కారం అవుతాయి. నిర్వాసితులు ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ఎక్స్పాన్షన్ చేయడం ద్వారా నియామకాలు చేపట్టి నిర్వాసితుల ఉద్యోగాలను కల్పించవచ్చు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇక్కడ కార్మికులంతా కూడా ఒకటే మాట చెప్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అన్న అంశం నుంచి బయటికి రావాలి అని అంటే ఒకటే మార్గం, సొంత గనులు విశాఖ స్టీల్ ప్లాంట్ కి కేటాయించాలి, లేదా విశాఖ స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేయాలి. కార్మికులంతా కూడా ఇదే డిమాండ్స్ ని వినిపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు దాకా ఏదైతే ప్రైవేటైజేషన్ వైపు అడుగులు వేసిందో ఆ ప్రయత్నాల్ని ఆపి పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది అన్నది వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి ఎలాంటి నిర్ణయాలు స్టీల్ ప్లాంట్ మీద రాబోతున్నాయి అన్నది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.